అప్పటికి అనుమతులు ఇచ్చింది వైఎస్ గారి ప్రభుత్వము. మరి ఇప్పుడు చెప్పండి సార్, కర్మగాలి అంటే వాళ్ళ యొక్క అదృష్టం బాగాలేకనో మరి మరలా రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మరణించడం అందరికీ తెలిసిన విషయమే. అప్పటి నుంచి తర్వాత పరిణామాలు ఏ విధంగా మారాయి, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రావడము, 2011-12లో పార్టీ పెట్టడము, పాదయాత్ర చేయడము, రావడము, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా చేసిన పని ఇదేనేమో సార్.
ఎస్,
2020-21 అంటే కరోనా వచ్చి ఆపిందంతే వీళ్ళని, లేకపోతే ముందే స్టార్ట్ అయిపోయేది.
చేసేవాళ్ళు.
మరి 15 సంవత్సరాల కిందటే దీనికి బీజం పడింది. మరి దీనికి ఎస్బీఐ బ్యాంకు ఇప్పుడు సెజ్ ప్రైవేట్ పరం అయిపోయింది. వీళ్ళకి సంబంధించిన వాళ్ళకైతే భూములు రేట్లు ఇచ్చేసి, అంటే వైఎస్ఆర్సీపీకి పార్టీకి అనుకూలంగా ఉండేవాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు అయితే ఒక రేట్ ఇచ్చేసి భూములు తక్కువ ధరకే తీసేసుకోవడం జరిగింది.
తీసేసుకో. ఓకే.
ఇంకా రైతుల దగ్గర అయితే ఇంకా అసలు తక్కువ ధరకే లాగేసుకున్నారు. అది ఓకే, అది కూడా పక్కన పెట్టండి. మరి ఈ రకంగా చేసినటువంటి మరి ఇప్పుడు ఈ భూములన్నీ ఉన్నాయి, వేల ఎకరాల భూములు ఉన్నాయి. వీళ్ళు ఇప్పుడు లేపాక్షి నాలెడ్జ్ తరహా భూములు, మరి అదేవిధంగా రాయలసీమలో వివిధ ప్రాంతాల్లో ఏ రకంగా అయితే భూములు, బ్రాహ్మణి స్టీల్స్ అని చెప్పేసి జమ్మలమడుగు దగ్గర, మరి ఇప్పుడు ఈ భూములంతా వచ్చేసాయి.
సరస్వతి సిమెంట్స్ రీసెంట్గా బయటపడిన కుంభకోణం.
ఎస్ సార్, ఎగ్జాక్ట్గా ఇప్పుడు భూములు వచ్చాయి. భూములు వచ్చిన తర్వాత ఇంక నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు సార్ స్టెప్? బ్యాంకుకి వెళ్ళి భూములను చూపించి భూములు చూపించి దాదాపు 3,000 కోట్ల రూపాయలు లోన్ అప్రూవల్ అయ్యింది.